దేవుడి చుట్టూ దొంగలు, దగాకోరులు. antarvedi లో నరసింహస్వామి దివ్యరథం దగ్ధం, పిఠాపురంలో దేవతా విగ్రహాల ధ్వంసం, కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి రథం తగలబెట్టడం, నిడమానూరు షిరిడీ సాయి ఆలయంలో బాబా విగ్రహం ధ్వంసం. ఈ వరుస ఘటనలన్నీ మరువకముందే విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై దుర్గా దేవస్థానంలో అమ్మవారి వెండి రథానికి ఉన్న నాలుగు సింహాలలో సుమారు తొంభై కేజీల మూడు సింహాలు చోరీకి గురయ్యాయి. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి velampallisrinivas సొంత ఇలాకాలోనే ఇలా జరగడం, వెంటనే బయట ప్రపంచానికి తెలియకుండా కొత్త వెండి సింహాలు తయారు చేసేందుకు అధికారులు పూనుకోవడం చూస్తుంటే అసలు రాష్ట్ర దేవాలయాల్లో ఏం జరుగుతోంది అని ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఏ గుడికి భద్రత లేకుండా పోయింది. దేవాలయ భూముల ఆక్రమణ, రథాలకు నిప్పు, విగ్రహాల ధ్వంసం, వెండి తాపడాల మాయం, ఇలా భక్తుల మనోభావాలకు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. పవిత్ర దేవాలయాలు, దేవాలయ ఆస్తుల విషయంలో వైసీపీ జోక్యం చేసుకోవడంతో దొంగలు, దగాకోర్లు ఆలయాల్లో తిష్టవేసి అరాచకాలు చేస్తున్నారు. గత పదిహేను నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో జరిగిన అరాచకాలపై సమగ్ర విచారణ జరిపించాలి. ఆలయాలకు వైసీపీ దుష్టశక్తుల పీడ నుంచి విముక్తి కల్పించాలి.